నిన్న సాయంత్రం నీకోసం చేపలు తెప్పించిన, కొన్నేమో పులుసు పెట్టిన, కొన్నేమో దగ్గరికి ఫ్రై చేసిన, ఆ ఒకటి బెండకాయ ఫ్రై చేసిన, టమాటా చట్నీ చేసిన. నీకే తినబుద్ధి అయితే దాంతోటి కడుపు నిండా తినత్తమ్మా. మళ్ళీ అట్లనే డాక్టర్ ఏమని చెప్పిండు, నీకు బ్లడ్ శాతం తక్కువ ఉందని చెప్పిండు. నువ్వు మంచి ఫుడ్ తినాలి, బాగా పండ్లు తినాలి. ఆ పండ్లు కూడా కోసి పెట్టిన. పండ్లు తినబుద్ధి కాకపోతే చెప్పు, జ్యూస్ అన్న పట్టిస్తా. సరేనా అత్తమ్మ?
సరే బిడ్డ. అబ్బో నా బంగారమే, నువ్వు ఎంత మంచిదానివి బిడ్డ. పొద్దుగాలనే ఇంత పెద్ద గిలాసుడు జ్యూసి చేసిత్తివి బిడ్డ. అది తాగి నుంచి ఆకలే లేదు బిడ్డ. ఆ, నన్ను ఇంత మంచిగా చూసుకుంటున్నావు బిడ్డ. నా బిడ్డ నన్ను ఇంత మంచిగా చూసుకున్నావు చూసుకోకపోవును. నా బంగారు కోడలు, నా బంగారం, నన్ను ఎంత మంచిగా చూసుకుంటున్నావు బిడ్డ. నాకు ఏది ఆదికత్తలేదు బిడ్డ. ఆ, మళ్ళీ ఇప్పుడు పండ్లు కోసి పెట్టిన అత్తమ్మ అనబడితివి, చేపలు, కూరలు, ఏ కూర తినాలి బిడ్డ, ఇవన్నీ వేసి పెడితివి. నన్ను ఎంత మంచిగా చూసుకుంటున్నావే నా బంగారు తల్లి.